అధికార ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో స్థానిక ఎన్నికల్లో జరిగిన ఘర్షణలు కావచ్చు, మూడు రాజధానుల యొక్క విషయం కావచ్చు, ఇసుక కొరత కావచ్చు, కల్తీ మద్యం కావచ్చు, అలాగే సహజ వనరుల దోపిడీ గురించి కావచ్చు, ఇలాగ అనేక విషయాల మీద పోరాటం చేసింది జనసేన పార్టీ. అయితే పదవి లేదు అని రాజకీయంగా దూరంగా ఉండకుండా అనేక విషయాల్లో అనేక సమస్యల మీద పోరాటం కొనసాగిస్తూనే ఉంది, కొనసాగించింది కూడా. అయితే రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఇప్పడం సభకి రైతులు భూమి ఇచ్చినందుకు ఆ రైతుల మీద కక్ష సాధించి రోడ్లు వెడల్పు పేరుతో ఇళ్లను కూల్చేస్తే వారికి లక్ష రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వడం అనేది కూడా మనం చూసాం. అలాగే ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. అలాంటి పార్టీని వాళ్ళు విమర్శిస్తున్నారంటే ఎంత భయపడుతున్నారు అనేది చూడొచ్చు. అయితే వ్యక్తిగత విమర్శలు చేయడం తప్ప ఇంకేమీ చేయలేదు జనసేన పార్టీ మీద. ఇలా రాజకీయంగా బలపడాలి, సమస్యల మీద పోరాటం చేయాలి అని కసి ఎక్కువైంది జనసేన పార్టీకి. pawankalyan గారికి అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేకపోయినా ప్రజా క్షేత్రంలో మాత్రం ఆ జనసేన పార్టీ ప్రజలకి చేయవలసిందంతా చేసింది. అయితే జనసేన ప్రజల్లో నిరంతరం పోరాడుతూనే ఉంది. రోడ్ల సమస్యల మీద పోరాటం చేసింది, ఋషికొండ దాని మీద అన్యాయంగా జరుగుతున్న అక్రమ కట్టడాల గురించి పోరాటం చేసింది. ప్రతిపక్షానికి సమానంగా జనసేన పార్టీ తన గళాన్ని వినిపిస్తూనే ఉంది. వారాహియాత్రలో ప్రభుత్వం పరిపాలనలో లోపాలుంటే ఆ లోపాలని ఎత్తి చూపింది, చూపడానికి ప్రయత్నం చేసింది. దాని మీద కొంత ఫలితం అనేది సాధించింది. కాబట్టి ప్రజల్లోకి అనేక సమస్యల్ని తీసుకెళ్ళగలిగింది. ఆర్థికంగా బలంగా ఉన్న అధికార పార్టీ అభ్యర్థుల్ని ఓడించడానికి కొన్ని పరిమితమైన సీట్లను మాత్రమే తీసుకోవడం మనం అందరికీ బాధ కలిగించిన వ్యూహం ప్రకారం ముందుకు వెళ్తున్నా అన్న ఆయన మాటలకి ప్రతి ఒక్క జన సైనికుడు, జన సైనికులు, వీర మహిళలు గౌరవించి పని చేస్తూనే ఉన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉన్న సీట్లు, జనసేన పార్టీ పోటీ చేస్తున్న సీట్లు గెలుపుకి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని కోరుకుంటూ జై జనసేన, జై హింద్, ఓట్ ఫర్ గ్లాస్.